బుధవారం నైట్ జరిగింది అది.
సీట్లు ఉండవని ఆడ కాదు ఎక్కుతాం అనుకో nellore బస్సులో. సరే గంటలకు రాత్రి వచ్చి తలుపు తీస్తే ఈ బీరువా తీసాం. తీస్తే లోపల గడి పడినాం. లోపల ఏంది గడి పడినాం, మాకు లోపల గడి ఏంది పడినారు. సరే ఆయన నేను లేట్గా వస్తాను.
ఏ టీవీ అడుగుమా
ఆయన
నిన్న వాళ్ళు చేసేసారంట.
సరేనంట పిల్లకాయ ముందు డబ్బులు డబ్బులు ఐదు వందలు.
నా పేరు అనురాధ. మా తమ్ముడు వాళ్ళు, అదే టీచర్ వాళ్ళు రమేషు సంధ్యారాణి వాళ్ళ ఇంట్లో ఇరవై నాలుగో తేదీ ఊరికి వెళ్ళున్నారు. ఇరవై ఐదు ఈవి నైట్ పదిన్నర వచ్చి వచ్చినప్పుడు చూస్తే ఇలా జరుగుతుంది. మొత్తం ఈ తాళాలన్నీ బద్దలు కొట్టేసి వెళ్ళున్నారు. బయట డోర్ వేసి రెండు బీరువాలు ఖాళీ చేసేసినారు. మొత్తం డబ్బులు గిబ్బులు అంతా ఎత్తుకొని వెళ్ళారు. అది వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చారు. వాళ్ళే అన్నీ చూసుకొని పోయారు వేలు ముద్రలు అంతా.
వస్తున్నారు అమ్మ నాన్న వచ్చి.
అయినా వాళ్ళకి ఫోన్ చేసిన నాయన.
నా కొడుకులు ఏడ దిగున్నారు లంజా కొడుకులు.
మంది ఆడ చెప్పినారా?
ఏం సార్, నీ పోసిన దొంగ వస్తున్నారంటే ఏం చేయాలా?
ఆ, ఆ. ఏం చేస్తాం చెప్పు. పోలీసు వాళ్ళు మనుషులు కదా.
అంట నాయనవాడు నాయన.
వస్తా ఉన్నా.
ఇంట్లో లేని చూశారు.
అవును, ఇన్ఫర్మేషనే సార్.
ఆ.